ఆంధ్రప్రదేశ్లో రెండో నెల పెన్షన్ల జాతర కొనసాగుతోంది. కూటమి ప్రభుత్వం కొలువుదీరిన కేవలం 55 రోజుల్లోనే రెండుసార్లు పెన్షన్లు పంపిణీ చేయడంతో ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల్లో ఇచ్చిన మాటకు కట్టుబడి పెంచిన పెన్షన్లను అందజేస్తున్న ఘనత సీఎం chandrababuకే దక్కుతుందంటున్నారు ప్రజలు. గతంలో మాట తప్పను అని ప్రగల్భాలు పలికిన జగన్ 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ల సమయం తీసుకున్నారు. దాంట్లో కూడా చాలా మందికి పంగనామాలు పెట్టారు. కానీ తాను అధికారంలోకి వస్తే పెన్షన్ 4000కు పెంచుతానని చెప్పిన TDP అధినేత సీఎం అయిన వెంటనే 4000 రూపాయలతో పాటు ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించి 1000 చొప్పున మొత్తం పెంచి 7000 అందించారు. cm chandrababu, మంత్రులు, ఎమ్మెల్యేలు స్వయంగా ప్రజల వద్దకు వెళ్లి పెన్షన్ అందించారు. ఇప్పుడు జూలై నెలకు సంబంధించిన 4000 రూపాయలను టంచనంగా 1వ తేదీని అందించడంతో రాష్ట్రంలో పండుగ వాతావరణం నెలకొంది. 2024 ఎన్నికల్లో TDP, జనసేన, బీజేపీ కూటమికి ప్రజలు భారీ మెజార్టీతో అధికారాన్ని కట్టబెట్టారు. ముఖ్యమంత్రిగా chandrababu, డిప్యూటీ సీఎంగా pawan kalyan ప్రజలకు చక్కని పాలన అందిస్తున్నారు. ఓవైపు గత ప్రభుత్వ హయాంలో జరిగిన అన్యాయాలు, అక్రమాలపై శ్వేతపత్రాలు విడుదల చేస్తూనే మరోవైపు ఏపీని ఏ విధంగా డెవలప్ చేయాలో అనే దానిపై కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్నారు. గత ప్రభుత్వం పెన్షన్లు, పథకాలు పంపిణీ కోసం వాలంటీర్లు సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసింది. గతంలో వాలంటీర్లు వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లు ఇస్తుండేవారు. వాలంటీర్లు లేకుండా పథకాలు ప్రజలకు అందించలేమని కూడా గత ప్రభుత్వం నేతలు పలుమార్లు చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో కొత్తగా అధికారంలోకి వచ్చిన కూటమి సర్కారు మాత్రం వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించుకోకుండానే లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేస్తోంది. గత నెలలో 1వ తారీఖున ఏకంగా cm chandrababu naidu Guntur జిల్లా మంగళగిరిలో ఉదయం 6 గంటలకే లబ్ధిదారుల ఇంటికి వెళ్లి మరీ పింఛన్ను అందించారు. లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ ఇచ్చిన మొదటి సీఎంగా chandrababu అరుదైన రికార్డు క్రియేట్ చేశారు. అదేవిధంగా ఏపీ వ్యాప్తంగా సచివాలయం సిబ్బంది ఎక్కడికక్కడ లబ్ధిదారులకు పెన్షన్లను అందజేశారు. ఆగస్టు నెలలో కూడా రికార్డు స్థాయిలో ntr భరోసా పెన్షన్ల పంపిణీ జరుగుతోంది. గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు ఉదయం 6 గంటల నుండే లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. వృద్ధులకు 4000, దివ్యాంగులకు 6000 పంపిణీ చేశారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రులు, కూటమి ఎమ్మెల్యేలు, కలెక్టర్లు పాల్గొన్నారు. cm chandrababu Anantapuram జిల్లా మడకశిర పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులతో మాట్లాడారు. మొదటి రోజే 96% పైగా పింఛన్లు పూర్తి చేయాలని ఉన్నతాధికారులకు లక్ష్యంగా నిర్దేశించారు. అనుకున్న విధంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. దేశ చరిత్రలో స్వయంగా ప్రజల వద్దకు వెళ్లి పింఛన్ అందించిన ఏకైక ముఖ్యమంత్రి chandrababu కావడం విశేషం. ఇది కదా ప్రజలు కోరుకుంటున్న పాలన అంటూ కూటమిపై ప్రశంసల జల్లు కురుస్తోంది.